శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. 2025వ సంవత్సరంలో రాబోయే సూర్యగ్రహణాలు చంద్రగ్రహణాలు అనేవి ఎన్ని ఉన్నాయి, ఎప్పుడెప్పుడు ఉన్నాయి, ఏ గ్రహణం ఏ దేశంలో ఏర్పడబోతుంది, మన దేశంలో కనిపించని గ్రహణాలకు గ్రహణ నియమాలను పాటించాలా అనే ఎన్నెన్నో విషయాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to Usha's entertainment. నేను మీ ఉషా. 2025 సంవత్సరంలో మొత్తం ప్రపంచంలో 2 సూర్యగ్రహణాలు అలాగే 2 చంద్రగ్రహణాలు అనేవి ఏర్పడనున్నాయి. 2025 పాల్గొన మాసం శుక్ల పౌర్ణమి మార్చి 14, 2025 శుక్రవారం నాడు కేతుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం అనేది మొదటి గ్రహణంగా ఏర్పడబోతుంది. ఇది Portugal, Brazil, New York, USA, Argentina, Canada, Venezuela, New Zealand, Mexico, Cuba, Egypt, దక్షిణాఫ్రికా లాంటి ఇంకా మరికొన్ని దేశాల్లో కూడా ఏర్పడనుంది. మన భారతదేశంలో మాత్రం ఎక్కడా కనిపించదు. అందువల్ల గ్రహణ నియమాలను పాటించాల్సిన అవసరమైతే లేదు. కానీ గర్భిణీ స్త్రీలు ఏమైనా సరే కొద్దిగా జాగ్రత్తగా ఉంటే మనకే మంచిది కదా. ఇక గ్రహణం ఉన్న దేశాల్లో నివసిస్తున్న వారు మాత్రం గ్రహణ నియమాలను పాటించి తీరాలి. ఇక 2025లో రెండవ గ్రహణం ఎప్పుడు ఏర్పడబోతుంది అంటే ఇది పాక్షిక రాహుగ్రస్త సూర్యగ్రహణం. ఇది పాల్గొన మాసంలో అమావాస్య మార్చి 29, 2025వ సంవత్సరం శనివారం రోజున రానుంది. ఇది కూడా మన దేశంలో కనిపించదు. మనం ఇంతకుముందు చెప్పుకున్నాం కదా కొన్ని దేశాలు, ఆ దేశాల్లోనే ఏర్పడబోతుంది. అందువల్ల వారు మాత్రం నియమాలను పాటిస్తే సరిపోతుంది. ఇక మూడవ గ్రహణం అనేది భాద్రపద శుక్ల పౌర్ణమి సెప్టెంబర్ 7వ తారీఖు 2025వ సంవత్సరం ఆదివారం రోజున సంపూర్ణ చంద్రగ్రహణం శతభిష పూర్వభాద్ర నక్షత్రయుక్త కుంభరాశిలో ఏర్పడనుంది. ఇది Germany, South Korea, Jakarta, Russia, Italy, Bangladesh, Rome, Dhaka, Africa and South అలాగే నార్త్ అమెరికాల్లోను, పోర్చుగల్లు, అంటార్కిటికా లాంటి దేశాల్లో కూడా కనిపించనుంది. ఈ సంపూర్ణ చంద్రగ్రహణం అనేది మన భారతదేశంలో ఉన్న అన్ని ప్రాంతాల్లో కూడా కనిపిస్తుందండి. అందువల్ల మన దేశంలో నివసించేవారు అలాగే మనం ముందు చెప్పుకున్న అన్ని దేశాల్లో నివసిస్తున్న వారు అందరూ కూడా గ్రహణ నియమాలను పాటించాలి. ఇక 2025వ సంవత్సరంలో చివరి గ్రహణం సెప్టెంబర్ 21వ తారీఖు ఆదివారం నాడు భాద్రపద బహుళ అమావాస్య రోజు రాహుగ్రస్త పాక్షిక సూర్యగ్రహణం అనేది ఏర్పడబోతుంది.
ఖండగ్రస చూడామణి నామక సూర్యగ్రహణం అని దీన్ని పిలుస్తారు. ఈ సూర్యగ్రహణం భారతదేశంలో కనిపించదు. అందువల్ల మన దేశస్థులు గ్రహణ నియమాలను పాటించాల్సిన అవసరం అనేది లేదు. ఈ 2025వ సంవత్సరంలో మన భారతదేశంలో కేవలం ఒక్క గ్రహణం అనగా భాద్రపద మాసంలో పౌర్ణమి రోజు రాబోయే సంపూర్ణ చంద్రగ్రహణం మాత్రమే కనిపిస్తుంది. 2025వ సంవత్సరంలో రాబోయే గ్రహణ వివరాలు తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒకే ఒక్క లైక్ ఇచ్చి వీడియోని షేర్ చేయండి. మీరిచ్చే లైక్స్, షేర్స్తోనే మరికొన్ని వీడియోస్ చేయాలని మాకు అనిపిస్తుంది. ఎప్పుడు సరైన సమాచారాన్ని అందించడానికి ప్రయత్నిస్తూ మీ ఉష. ధన్యవాదాలు. సర్వం శ్రీ ఉమామహేశ్వరార్పణమస్తు. స్వస్తి.